హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులు ఉన్నారో ఒక కీలక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా ఆ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. పెంచిన పెన్షన్ను ఈల నుండి జమ అవుతుందని చెప్పుకుంటూ ఇక పెంచిన పెన్షన్లు ఎక్కడ కూడా జమ చేయలేదండి. ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడిచింది. అనగా మనకు డిసెంబర్ 7 తారీఖున కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ గడుస్తూ ఉంది. ఇక 100 రోజులు అయితే ముగిసిందనమాట. బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు కదా అంటే కొంతమంది పోస్ట్ ఆఫీసులో కూడా జమ చేస్తూ ఉన్నారు. పెంచిన పెన్షన్లు మాట దేవుడెరుగు, కానీ అసలు నిజమైన లబ్ధిదారులకు కూడా కొంతమందికి పెన్షన్లు అయితే పోతున్నాయని ఆవేదన, ఆందోళన చెందుతున్నారు. చేయూత పెన్షన్లు పెంచిన ఇస్తామని వృద్ధుల వృత్తంతులకు 2000 రూపాయలను మరో 2000 రూపాయలు కలిపి 4000 రూపాయలు, దివ్యాంగులకు 4000 రూపాయలు కలిపి అనగా 2000 రూపాయలు కలిపి 6000 రూపాయలు ఇస్తామని గత 3 నెలలుగా పాత పెన్షన్లు అయితే ప్రభుత్వం 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తుంది తెలంగాణలో. ఇప్పుడు ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. కానీ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు అంటున్నారు. ఒక ఎంపీ ఎలక్షన్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది కాబట్టి జమ చేయడానికి ఇబ్బందులు అయితే లేదంటున్నారు అధికారులు. చేయూత పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. మొదటగా గుర్తింపు కార్డులకు, చేయూత పెన్షన్లకు కొత్త కార్డులు అయితే ఇచ్చిన తర్వాత ఎంతమంది వస్తారు, ఎంతమంది లబ్ధిదారుల కిందికి రారు, ఎంతమంది కార్డులు కొట్టేస్తారు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందట త్వరలో. తెలంగాణలో ఆసరా పెన్షన్లు ఇచ్చేటువంటి గడువు అయితే ఆసన్నం అవుతుంది. చాలా మంది చెప్తున్నది ఏంటంటే ఈ నెల పెన్షన్లు పెంచినవి ఇస్తారు, ఇది మనకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు బ్యాంకుగా మారుతుందని అంటున్నారు. నిజంగా 4000 రూపాయల పెన్షన్లు మిగతా వారికి 6000 రూపాయల పెన్షన్లు ఇస్తుందా లేదా, మరి పాత పెన్షన్ల వైపు వెళ్తుందా అనేది చూడాలి. ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా నిత్యం సరుకుల రేట్లు అయితే పెరిగాయి. ఎంత ఇస్తే బాగుంటుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. గత 2-3 నెలలు అనగా జనవరి పెన్షన్ ఈ రకంగా ఒక నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు ఇవ్వని వైనం కూడా తెలంగాణలో కనిపిస్తూ ఉంది. కొత్తగా ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్లకు మొగ్గు చూపిందనమాట. అంటే ఉద్యోగులకు ఈ రకంగా ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న వారికి ప్రభుత్వ సంక్షేమాల కోసం క్రమమైన పద్ధతిలో బడ్జెట్లో కేటాయిస్తారు కదా. సో ఉద్యోగులకు సంబంధించి ఆ జీతాలు కాస్త ఆలస్యంగా ఇచ్చి ఈసారి ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు తొందరలో ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. పోయిన నెల పెన్షన్లు ఎంతవరకు ఎంతమంది తీసుకున్నారు, ఎంతమందికి రాలేదనే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి.